అందరికీ నమస్తే, welcome to team AAJYAM. నేను మీ వెంకటేష్ తెనాలి. చంద్రబాబు నాయుడు గారు యూరియా సమస్య లేదు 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 అని చెప్పేసి కలెక్టర్ కాన్ఫరెన్స్ అంట
ఈరోజు మా కలెక్టర్స్ అందరితో కాన్ఫరెన్స్ తీసుకున్నాం. ఈరోజు దగ్గర దగ్గర 3 లక్షల టన్నులతో ఓల్డ్ బ్యాలెన్స్ ఉంది. దాంతో కలిపి ఇప్పటికి 6,65,000 మెట్రిక్ టన్నులు యూరియా అందుబాటులో పెట్టాం. గత సీజన్తో పోల్చుకుంటే ఈరోజు ఈనాటికి 97,000 మెట్రిక్ టన్నులు యూరియా అధికంగా సరఫరా చేశాం. రైతులకు ఈ మొత్తం యూరియా కూడా చేరింది. ఈరోజు 4,900 రైతు సేవా సంఘాలు, 1,890 పిఎస్ఎస్లు, 8,150 ప్రైవేట్ డీలర్ల వద్ద 70,000 మెట్రిక్ టన్నులు ఇంకా యూరియా ఉంది. అంటే తీసుకున్న మిగిలిన 94,000లో ఆ అకౌంట్స్లో కొద్దిగా ముందు తీసుకుంటున్నా, అవన్నీ అడ్జస్ట్ చేసినా కూడా 70,000 ఉంది. లాస్ట్ 10 డేస్లో దగ్గర దగ్గర 28,000 సప్లై చేశాం. రాబోయే 10 రోజుల్లో 30,000 టన్నులు మళ్ళా అందుబాటులోకి వస్తుంది. కేంద్రం నిన్నే 53,000 మెట్రిక్ టన్నులు కేటాయించారు. సెప్టెంబర్ 12 నుంచి 30 వరకు ఇంకొక లక్ష వస్తుంది. మొత్తం కలిస్తే 2,71,000 మెట్రిక్ టన్నులు అందుబాటులోకి వస్తుంది. 2,71,000 మెట్రిక్ టన్నులు అందుబాటులోకి వస్తుంది. ఎవ్వరు కూడా దీనికి ఆందోళన చెందక్కర్లేదు. రబీకి కూడా 9,38,000 మెట్రిక్ టన్నులు అలాట్మెంట్ కూడా వచ్చింది. కాబట్టి ఎక్కడ కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. కావాలని కొంతమంది రెచ్చగొడితే ఎవ్వరు కూడా సంయమనం పాటించండి. వాళ్ళు ఏదో వాళ్ళ కార్యకర్తలు వస్తే ఎట్లా హ్యాండిల్ చేయాలో చేస్తాం. రైతుల ముసుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వచ్చి రాజకీయం చేయాలంటే మాత్రం కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. మర్యాదగా చెప్తున్నా. మీరేమనుకుంటున్నారంటే మీరు నేరాలు ఘోరాలు చేసి యువతలపైన వేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎంత నీచంగా ఉన్నారంటే వాళ్ళని చూస్తే వీళ్ళు మనుషులా పశువులా మనం చెప్పలేని పరిస్థితి.
వేరే వేరే అన్నీ కూడా చెప్తా ఉన్నారు కదా. ఇప్పుడు నేను కొన్ని మీకు వీడియో చూపిస్తా చూడండి.
తిరిగేవాడు ఆడంతే. ఇప్పుడు మొదటి నుంచి అంతే ఆడు. ఆ టైప్ ఆడు అంతే ఆడు. వాళ్ళు ఏం చేస్తున్నా దేశం తిరుగుతుంటాడు.
ఎంతలా బారులు లేరున్నారో అది మీ కృష్ణా జిల్లాలోనే. ఎంతలా బారులు లేరున్నారు రైతులు. యూరియా గురించి, యూరియా లేదు రైతులకు ఇబ్బంది పడుతున్నారంటే అందులో అంట రైతులంట వైసీపీ ముసుగులో, రైతుల ముసుగులో వైసీపీ వాళ్ళు అడుగుతున్నారంట. రైతులు ఎవరు అడగట్లేదంట. వైసీపీలో రైతులు ఉండరా? అది అడగరా? అసలు వైసీపీ వాళ్ళు అంటే తింటారా యూరియాని ఏమన్నా? చెప్పాలి కదా. వాళ్ళంతా దారులు ఆ ఎరువుల కొట్ల దగ్గర, వాటి దగ్గర, వీటి దగ్గర అందరూ లైన్లు బట్టి క్యూలు కట్టి అంతలో నుంచుంటున్నారు. మీరేమో కలెక్టర్ దగ్గర దిశానిర్దేశం చేసా అంటున్నారు, అడగకూడదంట, అడిగితేనేమో కేసెస్ ఉంటాయంట. ఏంటిది? అడిగితే కేసెస్ ఏంటి? ఇదేమన్నా కిమ్ దాంట్లో ఉన్నామా, లేకపోతే పుతిన్ దగ్గర ఉన్నామా, చైనా దగ్గర ఉన్నామా? ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకెందుకు ఇండియాకి ఫ్రీడమ్ ఇచ్చాము, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది ఇక్కడ, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది, ఈ మాటలను ఎందుకు ఇంకా? యూరియా లేదు అక్కడ కనబడుతున్నారు రైతులు, బారులు లేరిపోయి ఉన్నారు. సో దాని గురించి వీడియోలు తీసాం, పెడతాం. దాని గురించి మళ్ళీ వార్నింగ్ అంట. వచ్చిన సంవత్సరంలో ఇది మూడోసారి వార్నింగ్ ఇవ్వడం ఇట్లా పద్ధతి కాదు కదా. ఇట్లా ఏదో బెదిరించేసి పోస్టులు పెట్టడం ఆపుతారు. లేదు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ABN ఎట్లా మాట్లాడింది, ఈ 12 లక్షల కోట్లు 14 లక్షల కోట్లు అని చెప్పేసి మీరు ఎట్లా మాట్లాడారు? వాళ్ళకంతా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఇచ్చి వాళ్ళు ఏమన్నా పర్టిక్యులర్ డేటాతోనే పెట్టారా? ఈనాడు కానీ TV5 కానీ అన్నీ కానీ అన్నీ చెప్తారు. చెప్పిన తర్వాత దాన్ని క్లారిటీ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ మీ మీద ఉంటుంది. లెగ్గిస్తే ఆంధ్రప్రదేశ్, శ్రీలంక, పాకిస్తాన్, ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. మరి ఇవన్నీ చేసినప్పుడు అందుకనే ఏం చెప్పేసి సాక్షి ఛానల్ని అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా రన్ చేయని ఇట్లా ప్రజలు ఆలోచించాలా ఇవన్నీ. Thank you for watching.